నైట్ సో డ్యూ టు ద రెస్పాన్స్ అండ్ పోలీస్ కర్ఫ్యూ ఏదో పెట్టినంట నేను ఈరోజు మార్నింగే వచ్చిన ఇంకా నేను ఫుల్ గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా నేను ఎపిసోడ్స్ అవన్నీ అవే కూడా ఇంకా చూడలేదు జస్ట్ సోషల్ మీడియా బస్ గానీ యూట్యూబ్ లో వీడియోస్ చూసినా అండ్ నాకు చాలా యునానిమస్ గా చాలా మంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు సో అందరికి ఐ థ్యాంక్ఫుల్ జస్ట్ గ్రాటిట్యూడ్ అంతే ఇంకేం లేదు సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ సో యా యాక్చువల్లీ నేను అందరికి మళ్ళీ పర్సనల్ గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తా నేను యాక్చువల్ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్ లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు ఏమేమి జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్ గా తెలియదు అండ్ వన్ స్మాల్ థింగ్ ఐ ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్ గా ముగిద్దాం ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి హౌస్ లో ఉన్నప్పుడు చనిపోయిందంట సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్ ఎందుకంటే నేను ఇక్కడ లో లో అయిపోతాను అని చెప్పేసి నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది నేను కానీ మీరు వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని వెయిట్ చేపి చే చే సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా సో నేను ఎపిసోడ్స్ అన్ని చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి వన్ టు వన్ ప్రతి ఒక్క కి ఆన్సర్ చేస్తా కానీ సో సోలో అని అన్నారు కాబట్టి అంటే లైక్ వాట్ ఎవర్ ఐ ఫీల్ అంటే వాట్ ఎవర్ నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నాను అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు ఆ విషయం నాకు తెలుసు అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దాని కోసం బలంగా నిలబడ్డా అంతే సో ఒపీనియన్ ఏం లేదు నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్ లో ఎప్పుడైనా నేను పక్క వారు విజయం విజయం సాధించినా నేను చింతించను సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నా నా నేను ఒక ఇంట్రోస్పెక్షన్ లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్ లో సో ఒక ఫిల్మ్ తో రెడీ రెడీ అయిన లైక్ సులభమైన ఫిల్మ్ తో లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా సో హ్యాపీ హ్యాపీ వాట్ ఎవర్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపీ సో నేను అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు ఎందుకంటే ఇంత లవ్ ఇంత ప్రేమ నేను లైఫ్ లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు నన్ను ఇంత వివాణి చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు సో ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ టు ఎవ్రీ వన్ అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను గ్రేట్ఫుల్ సో వాట్ ఎవర్ హెస్ హ్యాపెండ్ హ్యాపెండ్ లైఫ్ లో నేను యాక్సెప్ట్ చేస్తే ఏది జరిగినా కూడా నేను ఆ నమ్మిన నన్ను నమ్మిన వాళ్ళ కోసం నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని రీఇన్వెంట్ చేసుకొని నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ ని నా లైఫ్ లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా సో అంటే లైక్ సీజన్ సెవెన్ కి సీజన్ ఎయిట్ కి అంటే సీజన్ సెవెన్ లో నేను ఇంకా లేకపోతే జనాలు కానీ ఇంకా అంత క్షుణ్ణంగా చూడలేదు నేను సో ప్రతిరోజు మనం ఇవాల్వ్ అవుతూ ఉంటాం యాజ్ ఎ పర్సన్ ప్రతిరోజు మనం కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం సో నాకు హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ వన్ ఇయర్ అన్నది నా లైఫ్ లో చాలా విషయాలు నేర్పించింది యాజ్ ఎ పర్సన్ నన్ను చాలా ఇంకో ఉన్నత స్థాయికి లైక్ తీసుకెళ్ళింది నన్ను ఇంకో డిఫరెంట్ పర్సన్ గా మలచగలిగింది నా లైఫ్ లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ నేను చూసిన జీవితం కానీ పెట్టాను సో అదే నన్ను ఇంకో బెటర్ పర్సన్ గా మలిచింది అండ్ అందుకే నేను నేను మళ్ళీ ముందుకు వచ్చి నేను ఇక్కడ వరకు రాగలిని నమ్ముతున్నా సో యా అది అంటే సో బ్యాక్ బ్యాక్ ఎండ్ లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు నేను ఐఎమ్ బీంగ్ జెన్యుస్ ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు సో దాని గురించి నేను పర్టికులర్గా అదే లైక్ నేను కూడా సారీ సో అదే నేను చెప్పినట్టు ఏం జరిగిన నేను బిగ్ బాస్ కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి ప్రేక్షకులకి చేరువ్వాలి సో నా ఆట తీరు గాని నేను ఎంచుకున్న మార్గం గాని నేను ఏంటో చూపించాలి నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేము మనము సో వాట్ ఎవర్ హేజ్ హ్యాపెండ్ హ్యాపెన్ నేను దానికి ఏం చింతించట్లేదు ఐ వాజ్ వెరీ కాన్ఫిడెంట్ హోప్ ఉండే చిన్న హోప్ అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్ లోన్ సో యాక్చువల్లీ మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది సో యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్ గా తెలుసు నాకంటే నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని సో ఇంకా కంప్లీట్ గా డైజెస్ట్ కూడా అవ్వలేదు ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్ గా రాలేదు నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్ గా నా క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా సో జెన్యున్ మీకు నిజంగా నేను విన్నర్ అనిపించే ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ హ్యాపీ ఎందుకంటే మీ అందరూ చాలా మంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా ఇంకా అందరిని కలవలేదు ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చిన అప్పుడు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు సో నా నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు నేను విన్నర్ అవుతా అని నమ్మిన వాళ్ళు ఎస్ ఐఎమ్ ఏ విన్నర్ ఇన్ యువర్ హార్ట్స్ అండ్ ఐఎమ్ హ్యాపీ ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి సో ఎందుకంటే ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే డబ్బు కన్నా తప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ రెస్పెక్టే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు సో అది నేను గెలుచుకున్న ఏ ఎక్స్టెండ్ వరకు నాకు ఇంకా తెలియదు మీకే తెలియాలి సో ఐఎమ్ హ్యాపీ ఫర్ దీన్ అంటే సో యా వినిపిస్తుందా సారీ మీ తీసుకుంటే బాగుండేది అని కొంతమంది భావిస్తున్నారు దానికి నా అభిప్రాయం అంటే నేను యాక్చువల్లీ ఎప్పుడైనా గెలుపు గెలుపు కోసం పోరాడే వ్యక్తిని అండ్ ఓటమిని ఎప్పుడు నేను అది ఓడిపోయినా సరే కానీ నేను ఓటమిని యాక్సెప్ట్ చేసి నేను ఎక్కడ ఆగిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు లైఫ్లో సో డబ్బు కానీ లేకపోతే ఇంకోటి మరొకటి కానీ ఏది గెలుపును కొనలేదు అందుకే నేను గెలుస్తానేమో అన్న చిన్న నమ్మకం ప్రేక్షకులు నన్ను గెలిపిస్తారేమో అన్న చిన్న నమ్మకం నేను ఎంచుకున్న మార్గం మీద చిన్న నమ్మకం సో ఒక్కడనే నిలబడి నేను ఎండ్ వరకు ఆడాలని అనుకున్నా ఒక్కడనే నిలబడ్డా సో ఎవరిని నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు అండ్ నేను అలాంటి పర్సన్నే కాదు అంటే డబ్బు మరొకటి ఎప్పుడైనా మనం సంపాదించుకోవచ్చు ప్రేమని మనము చాలా అరుదుగా సంపాదించుకోగలుగుతాం సో నేను దానికోసమే ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయద్దని అనుకొని నేను గోల్డెన్ రిఫికెస్ కేస్ తీసుకోలేదు అండ్ ఐఎమ్ ప్రౌడ్ దట్ ఐ డి టేక్ దట్ అండ్ ఐఎమ్ హ్యాపీ అంటే నువ్వు నిజంగా సెకండ్ వస్తావు తీసుకో అని నాకు డైరెక్ట్గా చెప్పున్నా కూడా నేను తీసుకునేవాడిని కాదు ఎందుకంటే ఓటమి యాక్సెప్ట్ చేసే పర్సన్ నేను కాదు నేను ఎండ్ వరకు పోరాడాలి అని అనుకునే వ్యక్తిని యా మైట్ బి ఎందుకంటే ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్ గా వెళ్ళి టాప్ టూ లో లైక్ నాకు ఇంత ముందు వేరే సీజన్స్ లో వచ్చారో లేదో తెలియదు ఇంకా వచ్చారా ఎప్పుడైనా అట్లా టాప్ టాప్ టూ కి ఎప్పుడు రాలేదు సో సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే యాజ్ ఎ వైల్డ్ కార్డ్ వెళ్ళి నేను టాప్ టూ లో వచ్చాను అన్నది సో చాలా అరుదుగా జరిగే సిచ్యువేషన్ అండ్ వాట్ హ్యాపెన్స్ అంటే ముందు నుంచి కొంచెం ఫ్యాన్ బేస్ కానీ లేకుంటే ఓటింగ్ బేస్ కానీ క్రియేట్ అయ్యి లైక్ ఒక చిన్న అడ్వాంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కానీ నేను వాళ్ళందరినీ కూడా క్రాస్ చేసుకుని అక్కడ వరకు వెళ్ళా కాబట్టి ఐఎమ్ హ్యాపీ ఫర్ దట్ అచీవ్మెంట్ అంటే లేదు అంటే నేను నార్మల్ మీనింగ్ తో చెప్పింది కొంతమంది డబుల్ మీనింగ్ తో అర్థం చేసుకున్నారు సో దానికి ఏమైంది అన్నది లైక్ నాకు ఇంకా తెలియదు సో వాట్ ఎవర్ ఇట్ ఇస్ అంటే లైక్ మీకే తెలియాలి వాట్ హ్యాపెండ్ అవుట్ సైడ్ అన్నది అండ్ దానికి క్లారిఫికేషన్ కూడా నెక్స్ట్ డే ఇవ్వడం కూడా జరిగింది హౌస్ లో సో ఐ ఇంకా డైజెస్ట్ చేసుకోవాలి ఇంకా నాకు తెలియదు ఏమేమి జరిగింది అన్న విషయాలు ఏంటండి ఇన్సైడ్ ఏం ఆలోచించలేదు లైక్ నేను పడిన కష్టానికి ఫలితం తక్కువే బాగుంటుంది అని చెప్పేసి లైక్ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండే మా పేరెంట్స్ చాలా చిన్న స్థాయి నుంచి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి లైక్ చాలా కష్టపడ్డారు సో వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి అని చెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తున్నా లైఫ్లో సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు వాళ్ళు నేను గెలిస్తే హ్యాపీ అవుతారా లేకుంటే నేను ఓడిపోతే ఏమైనా బాధపడతారా అని ఒక అంటే కైండ్ ఆఫ్ క్లిష్ట పరిస్థితిలో ఉండే బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను వాళ్ళ కోసం నిలబడతా వాళ్ళు నా కోసం నిలబడతారు ఎప్పుడు లైఫ్లో ఎందుకంటే నేననే కాదు ప్రతి వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ అన్నది చాలా ఇంపార్టెంట్ అండ్ వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని నా మైండ్ లో రన్ అవుతూ ఉండే ఆ టైంలో అంతే నేను యాక్చువల్లీ అది ఎపిసోడ్ ఎపిసోడ్ లో వచ్చిందో లేదో మణికంఠకి ఎప్పుడైతే ఇంకా అది గ్రీన్ బకెట్ రెడ్ బకెట్ ఇంకా తీయలేదు మణికంఠ ఎప్పుడైతే వెళ్ళిపోతా అని అన్నాడు నేను మణికంఠని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన అది ఎపిసోడ్ లో వచ్చిందో రాలేదు నాకు తెలియదు మణికంఠ ఒకవేళ రిజల్ట్ నీకు అనుకూలంగా వస్తే నువ్వు ఉండిపో ఒకవేళ నిజంగా నేను ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే వెళ్ళిపోతా అని చెప్పేసి నేను చెప్పినా కూడా నాకు సార్ గౌతమ్ ఇట్స్ నాట్ యువర్ డెసిషన్ నువ్వు ఆగు మణికఠని తన డెసిషన్ తనని తీసుకునివ్వు అని చెప్పేసి అని మణికఠను మళ్ళీ అడగడం జరిగింది మణికంట నేనైతే ఉండలేను సార్ నేను వెళ్ళిపోతా నాకు ప్రాబ్లంగా ఉంది ఫిజికల్లీ హెల్త్ వైజ్ కానీ ఎమోషనల్లీ మెంటల్లీ నాకు కొన్ని లైక్ ఈవెంట్స్ జరుగుతున్నాయి కొన్ని సిచ్యువేషన్స్ వస్తున్నాయి నేను తీసుకోలేకపోతున్నా ఐ వాంట్ టు గో అని చెప్పేసి అన్నప్పుడు నన్ను ఇంకా లైక్ ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి ఆపేసినప్పుడు ఐ రెస్పెక్టెడ్ డెసిషన్ అండ్ ఓకే అని చెప్పేసి నేను అనుకున్నా అండ్ ఎప్పుడైతే నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ వచ్చిందో సో హండ్రెడ్ పర్సెంట్ మన జీవితంలో లైక్ ఒక సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంత లెవెల్ వరకు యూటిలైజ్ చేసుకుంటాం దాన్ని మనం ఎంత లెవెల్ వరకు నిలబెట్టుకుంటాం అన్నది చాలా ముఖ్యం సో అక్కడ నుంచి నేను ఇంకా బలంగా నిలబడాలి నేను వైల్డ్ కార్డ్గా వచ్చిన అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పేసి నన్ను నేను ఇంకా లిమిట్స్ కి పుష్ చేసుకొని ఎక్కడ ఏం లో ఫీలింగ్ ఉన్నా కూడా మళ్ళీ నన్ను నేను పైకి లైక్ నిలబెట్టుకొని సో గేమ్ ఆడడం జరిగింది అండ్ ముందు ఇలా నిలబడ్డా అంటే చెప్పలేము కదండి అంటే ఇప్పుడు ఇట్స్ లైఫ్ ఈజ్ లైక్ ఎ బటర్ఫ్లై ఎఫెక్ట్ బిగ్ బాస్ హౌస్ లో ఎవ్రీథింగ్ ఇస్ లైక్ ఎ బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటే ఒక చిన్న సిచ్యువేషన్ కి ఇంకో సిచ్యువేషన్ ముడిపడి ఉంటుంది సో అలా కాకుండా ఇలా జరుగుంటే ఏమై ఉండేది అన్నది అలా జరిగితేనే మనకు తెలుస్తుంది తప్ప మనం దాన్ని గెస్ చేయలేము ఊహించలేము అక్క నేను నిఖిల్ అనలేదు కదా సో ఏంటండి సో అంటే ఇప్పుడు సోలో గడడం మంచిదా గ్రూప్ ఆడడం మంచిదా మ్యూటేషన్ లో సో ఐ చూస్ ద రైట్ పాత్ అని నాకు అనిపించింది అండ్ ఎప్పుడైనా బిగ్ బాస్ ఈజ్ ఏ కాంపిటీషన్ సో మనకి ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో అక్కడ మనం నిలబడి ప్రశ్నించాలి సో అలా నాకు ఎక్కడైతే తప్పు అనిపించిందో ప్రశ్నించినా ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో ఎందుకంటే అక్కడ చాలా సార్లు నా మీదకి కూడా వచ్చింది సో ఐ వాస్ గెటింగ్ ఎఫెక్టెడ్ ఇన్ ఫ్యూ సిచువేషన్స్ సో హండ్రెడ్ పర్సెంట్ నాకంటూ ఎవరు లేరు నాకంటూ ఎవరు సపోర్ట్ మీరు చూసిండ్రు సో మీరు ఎవరైనా నాకు ఒక్క హౌస్ మేట్ అయినా లోపల సపోర్ట్ చేశారా మీరే చెప్పండి సో లేదు కదా సో నా కోసం నేను నిలబడాలి కదా సో దట్ వాట్ ఐ స్టూడ్ ఫర్ అండ్ సో నాకు నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను గెలుచుంటే బాగుండేదన్న భావన ఉంటది అరే ఎండ్ వరకు వచ్చి కప్పు ఎత్తలేకపోయినా అన్న చిన్న అసంతృప్తి ఉంటది అరే నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా హర్ట్ అయినరా నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా ఫీల్ అయినరా అని చిన్న బాధ ఉంటుంది తప్ప అరే వేరేవరో గెలిచిండ్రు కదా అన్న జెలసి ఉండదు సో వేరే వాళ్ళు ఎందుకు గెలిచిండ్రు అని చెప్పేసి నాకు అలాంటి భావన ఉండదు నేను లైఫ్ లో వన్ సెకండ్ సో నేను లైఫ్ లో జరిగిన వాటి నుంచి నేర్చుకొని ఇంకా దృఢంగా నిలబడి నా ఫర్దర్ స్టెప్ ఏంటి అన్న దాని గురించి ఆలోచించి ముందుకు వెళ్తా సో దిస్ ఇస్ నాట్ ద ఎండ్ నాకు లైక్ నేను ఆల్మోస్ట్ మీ అందరికంటే చాలా చిన్నవాడి ఏజ్ లో కూడా సో లైఫ్ చాలా ఉంది నీకంటే కాదు చాలా మంది కంటే సో యా ఐ హ్యావ్ లాట్ ఆఫ్ లైఫ్ టు గో సో మీరు మీ ఇంటి బిడ్డలా నన్ను ప్రేమించి ఆదరించి కాబట్టి నేను ఇక్కడ ఉన్నా సో ఐఎమ్ హ్యాపీ ఫర్ దట్ అండ్ నా ఫర్దర్ స్టెప్స్ లో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నేను భావిస్తున్నా ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంత దూరం వచ్చిన సో నిలబడ్డ మీ ముందు అండ్ తెలుగు ప్రేక్షకులు కానీ లైక్ ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది లైక్ ఎన్నో భాషల వాళ్ళు ఎంతో మంది నన్ను ఆదరించిండ్రు సో వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటా అండ్ నా ఫర్దర్ స్టెప్స్ లో నేను వేసే ప్రతి అడుగులో వారు నన్ను ప్రేమిస్తూ నన్ను ఆదరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నా అంటే యాక్చువల్లీ ఎవ్రీ పర్సన్ చాలా డిఫరెంట్ వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూస్ కానీ సో మీరు దేన్ని దృఢంగా ఇది నిజం ఇది కరెక్ట్ అని నమ్ముతారో దానికోసం స్టాండ్ తీసుకోవాలి